Sai కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి.
ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేసినప్పుడు హైప్ అని కనిపిస్తుందండి. దానిపైన మీరు ప్రెస్ చేయడం వల్ల మన సందేశం చాలా మందికి రీచ్ అవుతుంది. ఇక Baba గారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము.
నీ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి మారడానికి నీవు సిద్ధంగా ఉన్నావా బిడ్డా? అయితే నీవు మారడానికి సిద్ధంగా ఉన్నావా అని నేను ఎందుకు అడుగుతున్నానో నేను చెప్పే మాటలపైన కాస్త శ్రద్ధను పెట్టి ఆలకించు. నీ జీవితంలో ఈ మూడు మనస్తత్వాలు ఉన్నవారితో అతి జాగ్రత్తగా ఉండాలి. మొదటిది, నీకు గౌరవం ఇవ్వని వారి వద్ద ఉండాల్సిన అవసరం లేదు. ఇక రెండవది, నీ కన్నీళ్లకు గౌరవం ఇవ్వని వాళ్ళను నీవు గౌరవంగా చూసుకోవాల్సిన పని లేనే లేదు. ఇక మూడవది, అతి ముఖ్యమైనది, నీ మీద నమ్మకం లేని వ్యక్తికి నీ తప్పు లేకపోయినా నీవు వారికి సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన అవసరం లేనే లేదు. అలాంటి భిన్న మనస్తత్వం కల వ్యక్తి గురించి అనుక్షణం ఆలోచిస్తూ నీ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. నీ అతి ఆలోచనలే, నీ అతి మంచితనమే నీ జీవితాన్ని మరింత కష్టాల ఊబిలోకి లాగేస్తున్నది. ఇప్పటికే వారితో ఎన్నో బాధలను అనుభవించావు. నీ ఓపిక, నీ సహనానికి ఎన్నో పరీక్షలను ఎదుర్కొన్నావు. నీ అమాయకత్వాన్ని ఎదుటివారు అలుసుగా తీసుకున్నారు. నీ అతి మంచితనమే, నీ అతి నమ్మకమే వారికి మరింత బలమైన ఊతాన్ని అందించింది. నీ మౌనాన్ని వారు నీ చేతగానితనంగా భావిస్తున్నారు. అందుకే వారి మాటలతో నిన్ను మరింతగా గాయపరుస్తున్నారు. నీవు పడ్డ అవమానాలు, అవహేళనలు, బాధలు, కష్టాలు, మానసిక వ్యధలు ఇక చాలు బిడ్డా. నీవు పడే మానసిక క్షోభను నేను చూడలేకపోతున్నాను. నీ మనసును కఠినంగా చేసుకుంటేనే వారికి సరైన బుద్ధిని చెప్పవచ్చు. నీ బాధను ఎవరికీ చెప్పుకోలేక నీలో నువ్వే కుమిలిపోతున్నావు. ఎదుటి వారిని నమ్మడం నీ తప్పు కాదు. వారి వద్ద అమాయకంగా మోసపోవడమే నువ్వు చేస్తున్న తప్పు. కింద పడడం తప్పు కాదు. నీవు తిరిగి ఆ బలాన్ని పుంజుకొని లేవలేక అక్కడే ఆగిపోవడమే తప్పు. నీ జీవితంలో సర్వం వారే అనుకొని నిరంతరం మదనపడుతున్నావు.
ఒంటరిని అయ్యాను అనుకుని అక్కడితోనే ఆగిపోతున్నావు. నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తులు నీ చుట్టూ ఉన్నారని నీకు కూడా తెలుసు. వారి మాటలు ఒక్కొక్కసారి కఠినంగా ఉండవచ్చు. వారు నీ పైన ప్రేమ, అభిమానం లేక అలా మాట్లాడడం లేదు. నీ జీవితంలో ఎక్కడ కింద పడిపోతావో అన్న తపనతో, బాధతోనే వారు ఏ స్వార్థం లేకుండా నీతో కఠినంగా మాట్లాడుతున్నారు. వారి మాటల్లో నిజాయితీ దాగి ఉంది. కనురెప్పలా నిన్ను కాపాడుకోవాలి అన్న ఆకాంక్ష ఉంది. నీవు వారిని చిన్నచూపు చూసినా నీ మంచినే వారు కోరుకుంటున్నారు. నిన్ను నిన్నుగా ప్రేమించే వారిని ఎప్పటికీ వదులుకోవద్దు. ఆపద కాలంలో నీకు సహాయం చేసిన వారిని ఎప్పటికీ మరిచిపోవద్దు. నిన్ను నిన్నుగా నమ్మిన వారిని ఎప్పటికీ మోసగించవద్దు. నిన్ను వద్దు అనుకున్న బంధాల వైపు పరిగెత్తవద్దు. నీవు కావాలి అనుకున్న బంధాలను చీత్కరించకు. రేపటి రోజున నీవు చీత్కరించుకునే ఆ బంధమే నీవు కావాలి అనుకున్నా ఎప్పటికీ నీ వద్దకు తిరిగి రాదు. వజ్రాన్ని వదులుకొని మోసం చేసే పిచ్చిరాయి కోసం దానివైపే పరుగు పెడుతున్నావు. వారు నిన్ను ఎంతగా బాధ పెట్టినా నీ మనసు వారినే కోరుకుంటుంది. నీవు కోరుకున్నది నీ వద్దకు రాలేదు అని కృంగిపోతున్నావు. ఇంటి పైకప్పుకు ఉన్న రంధ్రం ఎండలో కనిపించకపోవచ్చు, కానీ వర్షం కురిసినప్పుడు దాని బండారం తప్పకుండా బయటపడుతుంది. అలాగే ఇంతకాలం ఎవరినైతే నీవు నమ్ముతూ వస్తున్నావో వారి నిజస్వరూపం నీకు తెలిసి వస్తుంది. నీవు నమ్మే కొందరు స్నేహితులు, నీవు నమ్మే కొందరు బంధువులు సమయం వచ్చినప్పుడు ఒక్కొక్కటిగా వారి నిజస్వరూపాలను తప్పకుండా నీ ముందుకు బయటపడి తీరుతుంది. నీలో ధైర్యం ఎంత ఉందో తెలియాలి అంటే ఇలా మాయగల వాళ్లతో పోరాడక తప్పదు. తెలుసో తెలియకో ఒక్కొక్కసారి తప్పు చేస్తే నీ జీవితంలో ఇంకా ఎంత నేర్చుకోవాలో నీకు తెలిసి వస్తుంది. ఇలాంటి వారితో ఓడిన తరువాతే కదా తెలుస్తుంది ఎలా గెలవాలో అని. నీకు విలువ ఇవ్వని వారిని, నిన్ను చూసి ఈర్ష్యపడేవారిని, నిన్ను అర్థం చేసుకోకుండా అస్తమానం నలుగురిలో అవమానించి నీ గురించి ఇతరులతో చెడ్డగా చెప్పేవారిని నీ దరికి ఎప్పటికీ చేరనివ్వకు. నీ చుట్టూ ఉన్న వారిలో కొందరు నిన్ను కిందికి లాగి ఆనందించడానికి ప్రయత్నిస్తున్నారు. అలాంటి వారికి బుద్ధి చెప్పాలి అంటే నీవు గట్టిపడాలి. నీ మొదటి విజయం నిన్ను నీవు ప్రేమించుకోవడం, నిన్ను నీవు గౌరవించుకోవడం, నిన్ను నువ్వే నమ్మడం. ఇవన్నీ చేస్తేనే నీ జీవితంలో మరొక అడుగును ముందుకు వేయగలవు. నీ మాటే ఆయుధం కావాలి. నీ లక్ష్యం నీకు జరిగిన అవమానాలను ఛేదించేలా ఉండాలి. నీ గెలుపును చూసి నలుగురు ప్రశంసించేలా ఉండాలి. ఇవన్నీ సాధించాలంటే నీలో ముందు పట్టుదల పెరగాలి. అలా కాకుండా నిన్ను బాధ పెట్టిన వారి గురించే అనుక్షణం ఆలోచిస్తూ తిండి నిద్రాహారాలు మానేసి అక్కడే కూర్చొని బాధపడకూడదు. అవమానించిన వారిని తలదించుకునేలా చెయ్యాలి అన్న సంకల్పం నీలో మొదలవ్వాలి. అలా చెయ్యాలి అంటే నీవు ఆత్మస్థైర్యంతో, తెలివితో నీ జీవిత ప్రయాణాన్ని కొత్తగా ముందుకు కొనసాగించాలి.
ఎవరైతే నిన్ను బాధ పెట్టారో, ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో, ఎవరైతే నీకు నమ్మక ద్రోహాన్ని కలిగించారో, ఎవరైతే నీ కన్నిటికి కారణమయ్యారో వారు నీ కోసం, నీ మాట కోసం ఎదురు చూసేలా, ఉన్నత స్థానాన్ని చేరుకునేలా గొప్ప మార్గాన్ని నీవు అన్వేషించాలి. అలా అన్వేషించాలి అంటే నీ ఆలోచనలు గతంలోకి కాకుండా భవిష్యత్తు వైపు పరుగు పెట్టాలి. వస్తువు యొక్క విలువ కొనే ముందు తెలుసుకుంటారు. అదే మనిషి యొక్క విలువ ఆ వ్యక్తి దూరమైన తరువాతనే తెలుసుకుంటారు. అలాగే వారు కూడా నీ విలువను తప్పకుండా తెలుసుకునే రోజులు ముందున్నాయి. కాలం సరైన సమయంలో పదునైన సమాధానాన్నే వారికి అందిస్తుంది. నీవు ఎదుటివారి రూపాన్ని చూసి మోసపోవద్దు. అలాగే రూపాయిని చూసి కూడా మురిసిపోవద్దు. రూపాయి అయినా రూపమైనా ఏది శాశ్వతం కాదు. నీవి కాని బంధాల వైపు పరిగెత్తకు. నీదైన బంధం ఎప్పటికీ నీతోనే ఉంటుంది. నీది కాని బంధం నీవు ఎంత ప్రయత్నించినా అది నీవు అనుకున్నంతగా దగ్గర అవ్వదు. ఎవరి మీద ఎక్కువ ఇష్టాన్ని, అతి నమ్మకాన్ని పెంచుకోకు. ఎందుకంటే ప్రేమతో అల్లుకున్న పువ్వుల మాలే విషనాగులై కాటు వేస్తే అది భరించడం చాలా కష్టమవుతుంది. అందుకే నటించే ప్రేమలతో జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను. మంచేదో చెడేదో, నిజమేదో అబద్ధమేదో విచక్షణతో ఆలోచించుకోమని చెప్తున్నాను. ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవారిని నీవు నమ్మడం లేదు. లేనిది ఉన్నట్లుగా కట్టుకథలు అల్లేవాళ్ళని మాత్రం తేలికగా నమ్మేస్తున్నావు. నీవు నిజం తెలుసుకునేలోపే నిజాయితీగా ప్రేమించే వారిని కోల్పోతావు. ఒక్కొక్కసారి నీవు మాట్లాడే మాటలు చాలా కఠినంగా ఉంటున్నాయి. నీ మాటలు ఆయుధం కంటే పదునైనవిగా ఉంటున్నాయి. మాట్లాడే ప్రతి మాట ఆలోచించుకుని మాట్లాడేలా ఉండాలే కానీ అవమానించి మాట్లాడేలా ఉండకూడదు. ఒకటి బాగా గుర్తుపెట్టుకో బిడ్డ, ఉన్నది ఉన్నట్లు ఉప్పులాగా కఠినంగా మాట్లాడేవారే నీ మేలు కోరే మిత్రులు అవుతారు. కానీ నిజాలను దాచి చక్కెరలాగా తీపి కబుర్లు చెప్పేవారు ఎప్పటికీ నీ మంచి కోరే మిత్రుడు కాలేరు, ఆప్తుడు అంతకంటే కాలేరు. ఎందుకంటే చక్కెరకు చీమలు పట్టిన రోజులు ఉండవు. అలాగే ఉప్పుకు పురుగు పట్టిన రోజులు కూడా లేవు. అందరూ నీ వాళ్ళే అనుకునేలాగే ఉంటారే కానీ అందరూ నీ వారు కాదు. నేను చెప్పిన ఈ సత్యాన్ని నీకు నచ్చినా నచ్చకపోయినా నీ మనసుకు తీసుకోక తప్పదు. నీవు గ్రహించక తప్పదు. నేను చెప్పే ప్రతి మాటని అర్థం చేసుకుని జీవితంలో ఎలా ఉండాలి, ఏం చేస్తే నీ భవిష్యత్తు బాగుంటుంది, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఇవన్నీ తెలుసుకున్న రోజున నీ జీవితం ఒక గొప్ప స్థాయిలో నీకు నువ్వుగా నిలబెట్టుకోగలుగుతావు.
నిన్ను నిరాకరించిన వారిని ప్రాధేయపడకుండా గడిచిపోయిన కాలాన్ని, వేధించే గతాన్ని, మనసులోని భారాన్ని వదిలించుకుంటేనే నీ జీవితం సుఖమయంగా మారుతుంది. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మార్చుకోవచ్చు. ఈ Baba ఏమి చెప్పినా అది నీ మంచి కోసమే. ఎదుటివారిపైన నీకున్న అతి నమ్మకాన్ని పక్కన పెట్టి నీ మనసును పూర్తిగా నీ ఆధీనంలోకి తెచ్చుకొని కొత్త జీవితాన్ని ప్రారంభించే పాటసారిలా ముందుకు కొనసాగు. నేను చెప్పిన విధంగా నీ మనసు మారడానికి సిద్ధమైతే నీ భవిష్యత్తును అద్భుతంగా తీర్చిదిద్దడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీకు తోడుగా నీ వెంటే నీ చేతిని పట్టుకొని నేను నడిపిస్తాను. రేపటి అందమైన భవిష్యత్తు కోసం నీ జీవితంలో జరిగిన తప్పు ఒప్పులను గమనించుకుంటూ రాళ్ల బాటను పువ్వుల బాటగా మార్చుకోవడానికి స్థైర్యంతో, ధైర్యంతో నీ జీవిత ప్రయాణాన్ని ముందుకు కొనసాగించు. నీ వెంటే నీతోనే నేను కూడా అడుగులు వేస్తాను. నీ ఆనందం కంటే నాకు ఇంకేది ఎక్కువ కాదు. నేను చెప్పినట్లు నడుచుకుంటే నీకు అంతా శుభమే కలుగుతుంది. విన్నారు కదండి Baba గారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.
సాయి.